హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మటన్ దోసకాయతో కర్రీ చేద్దాము. కావాల్సిన పదార్థాలు చూసేద్దాం. Mutton dosakaya, టమాటా జ్యూస్, అల్లం చిన్నుల్లిపాయ పేస్టు, ఉల్లిపాయ, నూనె, కొత్తిమీర, జీలకర్ర, మిరియాల పొడి, పసుపు, ధనియాల పొడి, కరివేపాకు, సాల్టు, కారం, ఇక్కడ గ్రేవీకి పెరుగు, అలాగే జీడిపప్పుల పేస్టు, అలాగే కొబ్బరి పేస్టు, వీటన్నిటితో కర్రీ చేద్దాం. ఇప్పుడు బౌల్ పెట్టుకుందాం, కళాయి పెట్టుకుందాం. 3 స్పూన్ల ఆయిల్ పోసుకోవాలి. జీలకర్ర వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసుకోవాలి. తర్వాత సాల్ట్ వేసుకోవాలి. ఇట్లా కలిపిప్పుకోవాలి. ఇప్పుడు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం బాగా వేపుకోవాలి. ఇప్పుడు అల్లం చిల్లిపాయ పేస్ట్ వేసుకొని కలిపిప్పుకోవాలి. ఇప్పుడు పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని కలిపిప్పుకోవాలి. ఇప్పుడు అరకిలో మటన్ వేసుకోవాలి. ఇప్పుడు బాగా తిప్పుకోవాలి ఇట్లా.
ఇప్పుడు మటన్ వేసాను కదా, ఇప్పుడు బాగా కలిపిప్పుకున్న తర్వాత కాసేపు ఒక 2 నిమిషాలు మూత పెట్టుకొని మగ్గనిచ్చుకుందాం, సరేనా? ఇప్పుడు 2 నిమిషాలు అయిపోయింది కదా, మళ్ళీ కలిపి చూసుకొని కలిదిప్పుకున్నాం. ఇప్పుడు దోసకాయ ముక్కలు వేసుకొని కలిదిప్పుకున్నాం. ఇప్పుడు దోసకాయ ముక్కలు వేసుకున్నాం కదా, ఒక 2 నిమిషాలు మూత పెట్టుకొని మగ్గనిచ్చుకున్న తర్వాత మగ్గనిచ్చుకున్నాం మూత పెట్టుకొని. ఇప్పుడు 2 నిమిషాలు అయింది, మూత తీసుకొని టమాటా సూపు వేసేద్దాం. ఇప్పుడు టమాటా రసం వేద్దాం. ఇట్లా తిప్పుకున్న తర్వాత ఒక మళ్ళీ 2 నిమిషాలు ఈ పచ్చి అంతా పోవాలి కదా టమాటా సూప్ది, ఇంకా మళ్ళీ మూత పెట్టుకొని మగ్గనిచ్చుకుందాం. కొంతవరకు సగం ఉడికింది. ఇంకా మళ్ళీ కారం వేసుకొని తిప్పుకున్నాము. తగినంత కారం వేసుకోవాలి. వేసుకొని కలితిప్పుకున్నాము. మళ్ళీ ఈ కారం వేసుకుని పచ్చి అంత కొంత పోయిన తర్వాత ఇంకప్పుడు మనం కొంచెం మసాలాలు అవి యాడ్ చేద్దాం. ఇట్లా మళ్ళీ బాగా కలితిప్పుకోవాలి. ఇట్లా కలితిప్పుకొని మళ్ళీ మూత పెట్టుకున్నాం. ఇప్పుడు మూత తీసుకొని ఒకసారి కలితిప్పుకున్న తర్వాత కొబ్బరి పేస్టు, జీడిపప్పుల పేస్టు, మిరియాల పొడి, కొంచెం ధనియాల పొడి, కొంచెం తగినంత ఉప్పు, ఇవన్నీ వేసుకొని ఒకసారి బాగా కలితిప్పుకున్నాం.
ఇప్పుడు మసాలాలన్నీ ఉప్పు కారాలన్నీ వేసాం కదా, నెక్స్ట్ హాట్ వాటర్ పోసుకున్నాం తగినన్ని తగినన్ని కొంచెం పోసుకున్నాం. తగిన ముక్క ఉడికేంత కొంచెం హాట్ వాటరే పోసుకోవాలి. ఇట్లా కలితిప్పుకొని ఇట్లా బాగా కలితిప్పుకోవాలి, కాస్త కూర చిక్కదనం వచ్చేదాకా. ఇంకా కూర దగ్గరకు పడుతుందనంగా మనం కొత్తిమీర లాస్ట్లో అవన్నీ వేసేసుకుని దింపేసుకుందాం, సరేనా? ఇప్పుడు నేను వేసుకున్న 1 gram gold jewellery, Lakshmi Ganapathi 1 gram jewellery, the latest collection in 1 gram gold Phirangipuram. మీకు ఆసక్తిగా ఉంటే అంజలితో మీరు కాంటాక్ట్ అయ్యి కలవండి. తను అన్ని మోడల్స్ నీకు చూపిస్తుంది. అంజలి గారిది ఫోన్ నెంబరు నేను మీకు ఇస్తాను స్క్రీన్ మీద, ఆమెతో ఫోన్ చేసి మాట్లాడండి. ఇలాంటి మోడల్స్ చాలా ఉండి, ఇదే కాదు ఇంకా మంచి మంచి మోడల్స్ ఉండేవి. ఒకసారి ఫోన్ చేసి అంజలి గారిని కలవండి. ఇప్పుడు కూర ఇంకా అయిపోయింది, ఒకసారి చూసి దింపేసుకున్నాం కొత్తిమీర వేసుకొని. చూడండి ఎంత బాగా వచ్చిందో గ్రేవీ. గ్రేవీ చూడండి ఎంత బాగా వచ్చిందో, నూనె అంతా దగ్గర పడింది కదా. ఇప్పుడు కొత్తిమీర చల్లుకొని ఒకసారి కలిపిప్పుకొని ఇంకా దింపేసుకుందాం మటన్ కర్రీ. ఇప్పుడు మూత పెట్టుకొని స్టవ్ ఆపేసుకుందాం. ఇప్పుడు ప్లేట్లోకి కూరని వేసుకుందాం. ఇప్పుడు కలుపుకొని టేస్ట్ చేసి చెప్తాను.
సూపర్గా కుదిరిందండి mutton dosakaya curry, సూపర్గా ఉంది. మీరు కూడా ట్రై చేసి తినండి, చూడండి, చెప్పండి.